Hello dear students and my dear teachers. మరి A P N M M S twenty twenty five notification విడుదల కావడం జరిగింది. మరి ఎన్ఎంఎంఎస్కు మనం ఏ విధంగా అప్లై చేయాలి ఆన్లైన్లో, మరి ఈ వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మన బ్రౌజర్లో B S E dot G O V dot in A P అని టైప్ చేసినట్టయితే ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఇందులో మనము వెరీ బిగినింగ్లో ఉన్నటువంటి దీన్ని మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే చూడండి, మనకు ఈ విధంగా ఒక వెబ్సైట్కి వెళ్ళడం జరుగుతుంది. Let's see, this is official website. ఇందులో మరి ఈ లైన్లో చూడండి, ఇక్కడ బాటంలో మనకు ఎన్టీఎస్ఈ ఎన్ఎంఎంఎస్ అని ఉంటుంది. ఇక్కడ మీరు ఎన్ఎంఎంఎస్ మీద క్లిక్ చేసినట్టయితే ఈ విధమైనటువంటి ఒక ఇంటర్ఫేస్ విడుదల కావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, N M M S twenty twenty five application, online application అని కనపడుతుంది మనకు ఇక్కడ. ఇందులో ఇక్కడ చూడండి, N M M S D N Os list for N S portal అని కూడా ఉంటుంది. ఇందులో మనము ప్రతి డిస్టిక్కి సంబంధించి ఒక అఫీషియల్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏదైనా ఎంక్వైరీ కావాలంటే మరి పాస్వర్డ్ చేంజ్ కానీ ఇవన్నీ కూడా ఇందులో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదట అప్లికేషన్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, అప్లికేషన్లో మనము మొట్టమొదట ఇక్కడ దీని మీద క్లిక్ చేసినట్టయితే మనకు ఈ విధంగా అప్లికేషన్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. మరి అప్లికేషన్లోకి వెళ్ళే ముందుగా కొన్ని డేట్స్ చూడండి. అప్లికేషన్ ఆన్లైన్ సబ్మిషన్ ఫామ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? Fourth September twenty twenty five. Payment may be made from tenth of this month, that is ten nine. And last date for upload candidates application by the concerned head master. మీరు చూడండి, పిల్లలు మీరు బయట ఆన్లైన్ సెంటర్లో చేసుకునే దానికన్నా మీ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారిని సంప్రదించినట్టయితే మీకు చక్కగా అప్లికేషను ఎంటర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి last date thirtieth of this month, that is September. Last date for payment or fees ten ten twenty twenty five. Next month October ten వరకు మనకు పేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. పేమెంట్ కూడా చెప్తా నేను తర్వాత. Last date submit submit of nominal rolls వచ్చేసి డిఈఓ ఆఫీస్లో మనము పదహైదో తేదీలోపు ఇవ్వాలి next month. Last date for approval of application at D E O level వచ్చేసి twenty ten twenty twenty five. ఇవి కొన్ని మనకి డేట్స్కి సంబంధించినటువంటి విషయాలు. మరి తర్వాత అబౌట్ స్కీము, తర్వాత క్వాలిఫికేషన్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, అబౌట్ ఎన్ఎంఎంఎస్ స్కీమ్. సి, ఈ స్కీము మనకు ఇది ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ ఇది. ఇందులో చూడండి, every year thousand students will be selected throughout India. మరి థౌజండ్ కాదు, one lakh one lakh students. Out of one lakh వచ్చేసి four thousand eighty seven scholarship allotted to our state, that is Andhra Pradesh. మరి ఎవరికి ఇది వేస్తారు అంటే distributed among the districts basing on enrolment in seventh and eighth classes. మరి డిస్టిక్ వైడ్ కూడా ఈ నంబర్ అనేది మారుతూ ఉంటుంది. ఒక ఒక డిస్టిక్ ఫోర్ హండ్రెడ్ వస్తాయి, ఒక డిస్టిక్ త్రీ హండ్రెడ్ వస్తాయి, ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. దేన్ని బేస్ చేసుకుంటారు అంటే సిక్స్త్ ఎయిత్ క్లాస్ యొక్క ఎన్రోల్మెంట్ను బేస్ చేసుకుంటారు. తర్వాత చూడండి, ఇక్కడ ఈ స్టూడెంట్స్ వచ్చేసి మనకు this examination conducted every year of the students who are studying eighth class. Eighth class ఎక్కడ చదివి ఉండాలి? గవర్నమెంట్ కానీ లోకల్ బాడీస్ అంటే జెడ్పీలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎయిడెడ్ స్కూల్లో కానీ మోడల్ స్కూల్లో కానీ. బట్ కండిషన్ చూడండి, వితౌట్ రెసిడెన్షియల్ ఫెసిలిటీస్. ఇది కేవలం హాస్టల్ లేనటువంటి వాళ్ళకు మాత్రమే ఇది ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. తర్వాత రిజర్వేషన్ చూడండి, ఎస్సీ గ్రూప్ కొత్తగా ఇచ్చినటువంటి ఎస్సీ గ్రూప్ ప్రకారంగా రిజర్వేషను, ఇవి మిగిలినటువంటి S T, B C A, B C B, B C C one percent, B C D seven percent, B C E four percent and పిహెచ్కు three percent reservation ఉంటుంది. ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్టయితే మ్యాట్ శాట్ అని టూ విభాగాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి నైంటీ మల్టిపుల్ చాయిస్ మ్యాటు, అలాగే శాట్ కూడా నైంటీ మల్టిపుల్ చాయిసెస్ ఉంటాయి. దీనికి నైంటీ మార్క్స్, ఇక్కడ కూడా ninety marks, no negative marks, no negative marks అనమాట. తర్వాత ఇందులో మ్యాట్ అండ్ శాట్కు టోటల్ డ్యూరేషన్ వచ్చేసి one eighty minutes, one eighty minutes ఉంటాయి. తర్వాత క్వశ్చన్స్ చూడండి, క్వశ్చన్ ఏ సెక్షన్ నుంచి ఎన్ని వస్తాయి అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, సబ్జెక్ట్ వైడ్ ఈ విధంగా మనం చూద్దాం. ఇక్కడ అనలైజ్ చేసినట్టయితే చూడండి, subject physics, chemistry, biology, maths, history, geography, political science and economics. ఇందులో twelve, eleven, twenty, mathematics twenty, history ten, geography ten, political science ten and economics also five marks only. తర్వాత క్వాలిఫైయింగ్ పర్సెంటేజ్ ఎన్ఎంఎంఎస్లో మనకు మినిమం మార్క్స్ ఎన్ని రావాలి అంటే చూడండి ఫార్టీ పర్సెంట్ రావాలన్నమాట. జనరల్ కేటగిరీ కానీ బీసీ కానీ అండ్ పీహెచ్ కానీ ఫార్టీ పర్సెంట్ అంటే థర్టీ సిక్స్ మార్క్స్ ప్రతి సెక్షన్లోనూ రావాలి. టూ సెక్షన్స్ ఉంటాయి కదా, మ్యాట్ మ్యాట్లో థర్టీ సిక్స్ మినిమం రావాలి, శాట్లో కూడా థర్టీ సిక్స్ మినిమం మార్క్స్ అనమాట. మెరిట్ మార్క్స్ మరి వేరే ఉంటాయి. Minimum marks minimum thirty six thirty six వస్తేనే మనము మెరిట్కు ఎలిజిబుల్ కావడం జరుగుతుంది అనమాట. అదే ఎస్సీ ఎస్టీకి అయితే thirty two percent, that is twenty nine marks అనమాట. ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీకి ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ ఓకేనా. The student must qualify both the test అంటే mental ability and scholastic aptitude test at least forty percent marks in aggregate together for these two test, ఇందాక నేను చెప్పినట్టుగా అనమాట. తర్వాత స్కాలర్షిప్ అమౌంట్ మనకు twelve thousand rupees per annum, ఆ విధంగా ఫోర్ ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది మనకు కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్. ఇంకా తర్వాత వచ్చేసి మనకు పేరెంటల్ ఇన్కమ్ చూడండి. పేరెంటల్ ఇన్కమ్ వచ్చేసి Three lakh fifty thousands per annum ఉండాలన్నమాట. మూడు లక్షలు అనమాట. మూడు లక్షల యాభై వేలు పర్ యానం సోర్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పేరెంట్స్ ఈ దీనికి ఆ పిల్లలు ఎలిజిబుల్ అవుతారు. ఇప్పుడు మనము అప్లికేషన్లోకి వెళ్దాం. అప్లికేషన్లో మనకు ఏ ఏ అంశాలు ఉంటాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే మీకు ఒకవేళ యూడైస్ కోడ్ కానీ తర్వాత పాస్వర్డ్ తెలిస్తే డైరెక్ట్గా లాగిన్ కావచ్చు. అదర్వైజ్ ఫర్గాట్ పాస్వర్డ్ పైన మనం క్లిక్ చేసినట్టయితే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు పాస్వర్డ్ ఒకవేళ మన హెడ్ మాస్టర్స్ మారడం వల్ల ఈ విధంగా తెలియనప్పుడు ఏం చేస్తామంటే యూడైస్ కోడ్ కొడతాం, mobile number head master mobile number కొడితే ఓటీపీ వస్తుంది. ఒకవేళ గతంలో పనిచేసినటువంటి హెడ్ మాస్టర్ నెంబర్ ఉన్నా కూడా ఆ నెంబర్ను మనం టైప్ చేసినట్టయితే ఓటీపీ వస్తుంది. ఆ విధంగా మనం పాస్వర్డ్ సెట్ చేసుకోవచ్చు. లేదంటే ఇందాక మొదట్లో చెప్పాను కదా, డిఎన్ఓ సంబంధించి ప్రతి DO office సంబంధించి కొంతమందిని అలాట్ చేయడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి కూడా మీరు పాస్వర్డ్ను సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఒకవేళ పాస్వర్డ్ తెలిసిన తర్వాత మనం ఏ విధంగా దీంట్లోకి ఎంటర్ అవుతామో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ first UDISE code, UDISE code వచ్చేసి యూడైస్ కోడ్ టైప్ చేస్తాం ఇక్కడ మొట్టమొదట. ఈ విధంగా మరి యూడైస్ కోడ్ పాస్వర్డ్ మనం ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి లాగిన్ అయ్యామనుకోండి, మనకు అప్లికేషను ఓపెన్ కావడం జరుగుతుంది. చూడండి, ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, new candidate, reports, S B I collect and add S B I collect information, update password ఈ విధంగా వస్తాయన్నమాట. ఇందులో న్యూ క్యాండిడేట్ ఏదైతే ఉందో న్యూ క్యాండిడేట్ మీద మీరు క్లిక్ చేయండి. న్యూ క్యాండిడేట్ మీద క్లిక్ చేసినట్టయితే చూడండి, ఈ విధంగా మనకు ఇంటర్ఫేస్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ వన్ బై వన్ అబ్జర్వ్ చేద్దాం. మొట్టమొదట మనకి ఇక్కడ రైట్ ఈ విధంగా ఫస్ట్ మనము మేనేజ్మెంటు, ఇందులో ఈ సెలక్షన్ ఆప్షన్లో జెడ్పీ అయితే జెడ్పీ, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకోవాలి. యూడైస్ కోడ్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. District, name of the student as per Aadhaar, ఆధార్లో ఏ విధంగా పేరుందో అదే విధంగానే ఇందులో మీరు ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ నెంబర్ ఎన్రోల్ చేస్తాము, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత జెండరు, జెండర్ సెలెక్ట్ చేసుకుంటాం, father name as per Aadhaar, father education, father occupation అంటే ఫాదర్ ఏ వృత్తిలో ఉన్నాడు, వ్యవసాయం అయితే వ్యవసాయము, లేదంటే లేబర్ అయితే లేబర్ అని రాస్తాము. తర్వాత మదర్ నేము, మదర్ నేము, తర్వాత మదరు ఎడ్యుకేషను సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ మదర్ ఆక్యుపేషన్, మదర్ ఏ వృత్తిలో ఉన్నారనేది కూడా మెన్షన్ చేయండి. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్, తెలుగు మీడియంలో రాస్తారా మీరు, ఇంగ్లీష్ మీడియంలో రాస్తారనేది సెలెక్ట్ చేసుకుంటాం. అలాగే కమ్యూనిటీ, బీసీనా, బీసీఏ, బీసీబీ ఈ విధంగా ఉంటాయి కదా, అవి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఇది important, one fifty K B to one M B వరకు మాత్రమే ఉండాలి, జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. మనం ఏం చేస్తామంటే మనకు రెడ్యూస్ రెడ్యూస్ సైజ్ సైజ్ అనేటటువంటి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో మనం తీసినటువంటి ఆ ఫొటోస్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఫోటో కానీ తర్వాత పిల్లల యొక్క ఫోటోను కానీ మీరు రెడ్యూస్ చేసుకోవచ్చు అనమాట. సైజ్ ఇక్కడ వన్ ఫిఫ్టీ నుంచి వన్ కే వన్ ఎంబీ మధ్యలో మీరు రెడ్యూస్ చేసుకోండి. అది ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత పేరెంటల్ ఇన్కమ్, ఇన్కమ్ ఎంత ఉంది, లెస్ దాన్ ఎంత ఉండాలా, త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కన్నా తక్కువ ఉండాలన్నమాట. Around two lakhs two lakh fif fifty thousand ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనం ఇదే విధంగానే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వన్ ఫిఫ్టీ కేబీ నుంచి వన్ ఎంబీ మధ్యలో అప్లోడ్ చేయాలి. తర్వాత పీడబ్ల్యూడి అంటే పర్సన్ విత్ డిజేబిలిటీ, ఏదైనా డిజేబిలిటీ ఉంటే ఎస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఎస్ అయినప్పుడు మనము ఇక్కడ సర్టిఫికేట్ మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది జేపీజీ ఫార్మేట్లో. ఎంత డిసేబిలిటీ పర్సెంటేజ్ కూడా వేయాలి, లేదంటే నో అని రాస్తే సరిపోతుంది అనమాట. నో అంటే ఇవన్నీ అవసరం ఉండదు అనమాట. తర్వాత school head master phone number మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పేరెంట్ ఫోన్ నెంబరు, తర్వాత హెడ్ మాస్టర్ ఈమెయిల్ ఐడి, ఆ school email I D, head master email I D కూడా ఇక్కడ. Percentage of marks in seventh class, seventh class percentage more than greater than fifty five percent వేసుకోండి. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సిక్స్టీ కానీ సెవెంటీ కానీ మీరు మన రికార్డ్స్ని బేస్ చేసుకుని ఉండాలి. More than fifty five percent ఉండాల్సి ఉంటుంది అనమాట. తర్వాత area in which school located అంటే రూరల్ అర్బన్, టౌన్స్లో అయితే అర్బన్ అని రాస్తావు, రూరల్ అయితే పల్లెల్లో అయితే కనుక మనము రూరల్ అని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏమైనా district head quarters, taluka head quarters అయితే అర్బన్ వస్తుంది, మండల్ హెడ్ క్వార్టర్స్ కూడా అన్నీ కూడా రూరల్ రూరల్ కిందకే రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం అప్లికేషన్ మనం ఎంటర్ చేసుకుంటాం అన్ని డేటా అంతా కూడాను. తర్వాత ఇక్కడ ఫోటో కూడా, ఫోటో అండ్ సిగ్నేచర్ కూడా, దీనికి కూడా ఒక స్పెసిఫిక్ సైజ్ ఇచ్చారు మనకు. టెన్ కేబీ నుంచి థర్టీ కేబీ మధ్యలో మనం మాత్రమే ఇవి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు సిగ్నేచర్ అండ్ ఫోటో, ఫోటో ఒక ఫోటోను మీరు పేపర్ మీద అతికించి దాని కిందనే సిగ్నేచర్ తీసుకోండి పిల్లలది. దీన్ని ఫోటో తీసి దీన్ని మళ్ళీ తర్వాత రెడ్యూస్ చేసుకోండి టెన్ కేబీ నుంచి థర్టీ కేబీ మధ్యలో. దీన్ని ఇక్కడ అప్లోడ్ చేసినట్టయితే, అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా మనము ఇక్కడ సబ్మిట్ బటను మనం ప్రెస్ చేస్తే అప్లికేషన్ అనేది సబ్మిట్ కావడం జరుగుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఫైనల్గా సబ్మిట్ అప్లికేషన్ అని ఉంటుంది. ఈ సబ్మిట్ అప్లికేషన్ మీద సబ్మిట్ చేస్తే ఇక్కడ ఇది సబ్మిట్ కావడము జరుగుతుంది. ఓకేనా?